మార్గమధ్యంలో ఉంటే ఒక బ్యూటిఫుల్ స్కల్ప్చరు. నేను ఫస్ట్ మనిషి అనుకున్నా, అది చూపిరారే మనిషి అనుకున్నా, భలే ఉంది. అయితే ఒక చిన్న జోక్ అనాలో మరి అనెక్డోట్ తెలియదు, గుర్తొచ్చింది. ఒకటి తిరుపతి పోతున్నాడట. తిరుపతి బస్సు కొండ ఎక్కుతుంటుంది కదా, ఆ బస్సులో పాటు ఒకటే అటు ఇటు నడుస్తున్నాడు.
హ్మ్.
ఎందుకంటే నడుస్తున్నాడు అడిగితే, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది కదా జనాలకి, నడిచి వస్తాను మొక్కున్నాను
అవును. అయ్యి కానీ బస్సు కదా తనని తీసుకెళ్తుంది.
అంటే భావన.
ఓకే.
సో ఈ మనిషి కూడా చాలా చేస్తున్నాడు అనుకుని ఒక భావనలో సాటిస్ఫాక్షన్ పొందుతాడు. ఏం చేస్తున్నాడు మనిషి? ఇప్పుడు ఇంతకుముందు నువ్వే అన్నావు, అనుకుంటే టెర్రరిజాన్ని రూపుమాపగలగా, లేకపోతే ఆర్థిక పరిస్థితిని నువ్వు మెరుగుపరచగలవా, లేకపోతే గ్రహాలు అంతర్గ్రహ ఉపగ్రహాలు వీటి యొక్క కదలికల్ని మార్చగలవా? ఎవడు అన్నాడు కదా, పెళ్ళైతే నువ్వు రిమోట్ కూడా ఛానలే మార్చలేవు ఇవన్నీ.
2 హ్మ్.
కానీ మనిషి ఏమేం చేయొచ్చు అది విస్మరిస్తున్నాడు. ఏం చేయొచ్చు? అందరితో బాగుండొచ్చు, అది వీక్షణం చేయొచ్చు. ఒక 10 మూల మొక్కలు పెంచొచ్చు, పూల మొక్కలు, అది చేయట్లే. ఇల్లంతా నీట్గా పెట్టొచ్చు, అది చేయట్లే. అది మాత్రం వేరే వాళ్ళు చేయాలి, వీడు చేయడు. వీడు అనుకునే పనులన్నీ గొప్ప గొప్ప విజయాలని. సో ఏదైనా ఒక వ్యవస్థపరమైన సమస్యను క్లియర్ చేసుకోవాలంటే వ్యవస్థ క్రియేట్ చేసుకున్నాం మీరు, మనిషికి సంబంధం లేదు. సో వ్యక్తిగతంగా మనిషి ఏం చేస్తున్నాడు అనేది చాలా కీలకం. అది వాడు కూడా ఆలోచించుకోవాల్సిందే. అలాగని వేరే వాళ్ళతో పోల్చుకోవద్దు, నువ్వు చేసింది గ్రేట్ అనొద్దు, దాన్ని వ్యక్తిగతం అన్నారు. పోల్చుకున్నావా అయిపోయావు, మళ్ళీ నువ్వు చేయనట్టు నీ మైండ్లో ఏదో వచ్చింది, ప్రాబ్లం వచ్చింది. ఇదేంది మన కళ్ళు గీత కార్మికులా?
హ్మ్.
అరా పైన పిట్టగా చూసి చూడురా, జూమ్ చేయి.
అది మాత్రం ఒరిజినల్.
వీళ్ళు ఎన్ని సంవత్సరాలు వాడు ఆయన స్కూల్కి మాత్రం పంపేట కదరా మధు, ఎన్ని సంవత్సరాలు లేదా స్కూల్కి మాత్రం పంపాడు, అక్కడే ఉంటాడు అంతే. సరే మరి, tata bye bye, on the way to Hyderabad.